ALR news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమడ మండలం కూటలపల్లి గ్రామం సమీపాన గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే అటువైపున రెండు వేల మంది రైతుల భూములున్నాయి. ఆ భూములకు సంబంధించిన రైతులు వాళ్ళ సొంత భూముల్లో వెళ్లడానికి దారి లేనందున నల్లమాడ తహసీల్దార్ ఆఫీస్కు వచ్చి తహసీల్దార్కు వినతిపత్రం అందజేయడం జరిగింది. తహసీల్దార్ మీ యొక్క అర్జీని కలెక్టర్ గారికి పంపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రైతులను దృష్టిలో పెట్టుకుని వారి పొలంలో వెళ్లేందుకు దారి ఏర్పాటు చేయాలని రైతులు విన్నవించుకుంటున్నారు. అనంతరం కొండ్రావారిపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు గ్రామానికి శ్మశాన వాటిక లేనందున శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని నల్లమాడ తహసీల్దార్ గారికి అర్జీ రూపంలో తమ గ్రామం శ్మశాన వాటిక గురించి రాసి గ్రామ ప్రజలు సంతకాలు చేసి అర్జీ రూపంలో అందచేయడం జరిగింది.
రైతులు నష్టపోయిన రైతులు నష్టపోయిన రైతులు వచ్చిపోయేదానికి దారి ఇడాలి.
కేంద్రం ఆదుకోవాలి, కేంద్రం ఆదుకోవాలి, కేంద్రం ఆదుకోవాలి, కేంద్రం ఇవ్వాలి, దారి ఇవ్వాలి,
నష్టపోయిన రైతులు నష్టపోయిన రైతులు నష్టపోయిన రైతులు నష్టపోయిన రైతులు వచ్చిపోయే దానికి దారి ఇడాలి మాకు.
దారి ఇవ్వాలి, దారి ఇవ్వాలి, దారి ఇవ్వాలి, దారి ఇవ్వాలి.
ఇక్కడ సిక్స్ హైవే రోడ్డు శాంక్షన్ అయింది. జేసీబీలు అన్నీ ఇప్పుడు పనులు చేస్తున్నాయి. కాబట్టి మేము రైతులంతా అక్కడ భూములకు పోయేదానికి వచ్చేదానికి దారి లేదు కాబట్టి మేము ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ అని వచ్చి మేము రోడ్డు కావాలని అడుక్కుంటున్నాము. ఎంఆర్ఓ సార్ వాళ్ళు వచ్చి రేపు అర్జీ కలెక్టర్ సార్కి పంపిస్తాము, రేపు మీకు ఒకటి కాపీ ఇస్తాము అని సార్ చెప్పడం జరిగింది. మేము సుమారుగా ఒక రెండు వేల ఎకరాల దాకా అక్కడ భూములు వచ్చేకి పోయేకి ఉండాది. మంద తాండా ఊరు అంతా దగ్గరగా ఒక వెయ్యి కుటుంబాల దాకా భూములు ఉన్నాయి అక్కడ. కాబట్టి మాకు రోడ్డు ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
నమస్కారం. కుటాలపల్లి తాండా, కుటాలపల్లి గ్రామ పెద్దలు, రైతులు సుమారుగా వెయ్యి మంది, వెయ్యి ఎకరాలు భూములు ఉన్నాయి. కేంద్రం నుంచి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఈరోజు కుటాలపల్లి తాండా, కుటాలపల్లి గ్రామంలో గ్రీన్ సిగ్నల్ హైవే అని ఒక రోడ్డు నిర్మాణం, గ్రీన్ సిగ్నల్ హైవే రోడ్డు అని నిర్మాణం చేయబడింది. అందువలన మా తాండా, కుటాలపల్లి తాండా గ్రా కుటాలపల్లి గ్రామస్తులు, రైతులు అందరూ వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు భూములు ఉన్నాయి. ఆ గ్రీన్ సిగ్నల్ హైవే దాటుకొని రైతులు, కూలి వాళ్ళు ఉన్నారు. ఆ అందరూ జీవాలు, గొర్రెలు, మేకలు అన్నీ పోవాలా. రైతులు కూడా వ్యవసాయం చేసుకోవాలన్నా, ఒక ఆ భూమికి ఏదన్నా పంట వేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతులకి ఆ రోడ్డు అనేది చాలా అవసరము. రోడ్డు అనేది చాలా ముందు ఇప్పుడే కాదు, దాదాపుగా దారి ఆ రోడ్డు గ్రీన్ దారి వేసి దారికి మాకు రోడ్డు కావాలనే ఉద్దేశంతో రైతులు ఈరోజు ఎంఆర్ఓ సార్ దగ్గరికి ఒక వినపత్రం ఇవ్వడం జరిగింది. మాకు ఎటువంటి అయినా కానీ ఏ సమస్య వచ్చినా కానీ మేము నరేంద్ర నరేంద్ర మోడీ కూడా విన్నపం చేయడం ఏమనగా ఏమంటే మాకు ఖచ్చితంగా మాకు న్యాయం చేసేటట్లు చేయాలని మేము మండల లెవెల్లో ఎంఆర్ఓ ఎంఆర్ఓ సార్కి అర్జీ ఇచ్చి మాకు కంపల్సరీగా న్యాయం చేయాలని కోరుతున్నాము. అందుకే ఎంఆర్ఓ సార్ కూడా మాకు మీకు వినపత్రం ఇచ్చి నేను కలెక్టర్ సార్కి ఇచ్చి పంపించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని ఈరోజు ఈ రైతుల సమక్షంలో నలభై యాభై మంది రైతుల సమక్షంలోనే ఓ ఎంఆర్ఓ సారు మాకు చెప్ న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. మాకు కంపల్సరీగా రోడ్డు కావాలా, ఒక కంపల్సరీగా ఇది చేయాలని చెప్పి మేము రైతులంతా కోరు కోరుకుంటున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారికి మా నమస్కారాలు. ముఖ్యంగా కుటాలపల్లికి గ్రామానికి చెందిన మా కుటుంబ మా కుటుంబ సభ్యులు, తర్వాత వ్యవసాయదారులు, ప్రజలు ఈ హైవే వేస్తున్నారు, సంతోషమే. అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రహదారులు అవసరము. దాదాపు రెండు వేల ఎకరాలు అటు సైడు రైతులకు సంబంధించిన పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు పోయే దారి దాదాపు ముప్పై అడుగులు వేశారు. ఇప్పుడు ఈ పొలాలకు లేకపోవాలన్నా, బోర్ల కింద బాయిల కింద ఉండే వ్యవసాయం చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా మోడీ గారు స్పందించి ఈ రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా హైవేకి వీళ్లకు దాదాపు రెండు మూడు కిలోమీటర్ల ఆడ విస్తీర్ణంలో వీళ్ళు వ్యవసాయ రహదారి ఉన్న రహదారి ఏర్పడడం జరిగింది. వీళ్ళకు రెండు మూడు రహదారులు అదే దారులు వచ్చే విధంగా మోడీ గారు బ్రిడ్జి కట్టి ఈ రైతులకు న్యాయం చేస్తారని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ మోడీ గారు చేసిన కార్యక్రమం మేమందరము సమ్మతమే. ఈ కుటాలపల్లికి సంబంధించి కుటాలపల్లి ఈ మండలానికి సంబంధించిన భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మీ.
జిల్లా నల్లమాడ మండలం కుటాలపల్లి గ్రామ వాస్తవులు రైతులు రైతులు రోడ్డుకి ఇరువైపులా పొలాలు ఉండటం వల్ల ఆ పక్కకి రోడ్డు పోవడం లేదు. దానికోసం అని చెప్పేసి ఈ రైతులు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం అందజేశాము. కలెక్టర్ గారికి అందజేసి మరి చెప్తామని చెప్పారు. ఆ పక్క రెండు వేల ఎకరాల వరకు, మినిమం రెండు వేల ఎకరాల వరకు ఉంది. రైతులు బాగా పొ పంట పొలాలు పండే పొలం అది. ఆ పక్క పోయేకి ఎరువులు కానీ ట్రాక్టర్లు కానీ వెహికల్స్ ఏ వెహికల్ పోయేకి దాదాపు ముప్పై అడుగుల వరకు హైట్ ఉంది. దాన్ని బట్టి మీరు రోడ్లు ఆ పక్క ఒక రెండు రోడ్లు వేయాలని ఒక కోరుచున్నాం.
మాది కుటాలపల్లి తాండా, నల్లమడ మండలం. మాకు ఆరు ఎకరాల పొలం ఉంది. మాకు అవతల దారి పోయేకి మాకు దారి వదలాలని కోరుచున్నాము.
అంతే సార్.
నా పేరు శ్రీరాములు నాయకు. కేంద్ర ప్రభుత్వం వారు greenfield highway six way sanction చేయడం జరిగింది. రోడ్డు నిర్మాణాలు అయితే జరుగుతుంటాయి. మేము అక్కడ మా పొలాలు రెండు వేల దాకా ఉంటాయి. మా గ్రామ ప్రజలు అందరివి. మేము అక్కడ పంటలు పండుకోవడానికి చాలా కష్టంగా ఉన్నది. రావడానికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మాకు స్పందించి గవర్నమెంట్ వారు అక్కడ వెళ్ళడానికి మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని మేము కోరుచున్నాము. మరి రైతులము మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. నాకు ఐదు ఎకరాల దాకా భూమి ఉంది. అక్కడ వెళ్ళి పంట పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. వెళ్ళ మేము జీవన ఆధారం దాని మీదే మేము ఆధారపడి ఉంటున్నాము. కేంద్రం స్పందించి మాకు ఆ పక్కన వెళ్ళడానికి రోడ్డు కల్పించాలని మేము ప్రభుత్వ వారిని కోరుచున్నాము.